Welcome to SPRT family kitchen. ఈరోజు మన ఇంట్లో మైసూర్ బజ్జీ, రెండు చట్నీలు, ఒకటి శనగపప్పు చట్నీ, ఇంకోటి కొత్తిమీర చట్నీ. ఈ రెండు చట్నీలతో మైసూర్ బజ్జీ ఎంతో స్పాంజీగా, ఎంతో గుల్లగా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత స్పాంజీగా ఉంటాయంటే అలా ఉంటాయండి. చాలా స్మూత్గా, చాలా మృదువుగా ఉంటాయి. అస్సలు మీరు ఈ రెసిపీని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీరే అంటారు చాలా బాగుందని, అంత అద్భుతంగా ఉంటుంది. అయితే ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు, మనకు కావాల్సినంత గోధుమ పిండిని తీసుకోండి. మనకి ఇంట్లో ఉన్న స్ట్రెంత్ని బట్టి, మనం వండుకునే మనుషులను బట్టి మనకు కావాల్సినంత గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేయండి. కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేయండి. వేసి అలాగే మనకి ఉప్పు కూడా సరి చూసుకోండి. ఉప్పు మీకు ఎంత పడుతుందో చెక్ చేసుకొని అంత ఉప్పు వేసుకోండి. కొద్దిగా తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. అయితే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఇది పెరుగు. ఇది ఎంత ఎక్కువ వేసినా కూడా మంచిదే, ఎంత తక్కువ వేస్తేనే కొంచెం మనకి బాగోదు. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. ఈ పెరుగుతో పాటు కొద్దిగా వాటర్ని వేసి బాగా మిక్స్ చేయండి. వాటర్ కన్సిస్టెన్సీ కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. మరీ జోరుగా అయిపోకూడదు, అలాగని మరీ గట్టిగా అయిపోకూడదు, మీడియంలో ఉండాలి. అలా కలుపుతూ ఉంటూ మీకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా అందంగా చాలా నీట్గా తయారు చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క రెసిపీ. మనం బయట షాపుల్లో చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో, చాలా జోరుగా అనిపిస్తుంది. కానీ కొద్దిగా పెడిని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని చెక్ చేసుకోండి. అలా రావాలండి. అలా జార విడిచినప్పుడు అలా కట్ అవ్వాలి, చివరి వరకు తీగ టైపులో రావాలి. మనం కట్ చేస్తే కట్ అయ్యేలా రావాలి. అదండి కన్సిస్టెన్సీ. అలా చూసుకొని ఒక దగ్గర మనం పులియ పెట్టాలండి. ఒక అరగంట 2 గంటలు మినిమం. అయితే తర్వాత మనం చేయాల్సింది ఏంటి, పచ్చళ్ళు రెడీ చేసుకుందాం. ఈ 2 గంటల్లో అది పులుస్తూ ఉంటుంది. మనం ఈ 2 గంటలు టైం పట్టదు. ఈలోపు మనం పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ముందుగా పెనం పెట్టి ఆయిల్ వేసాం. ఆయిల్ వేడెక్కింది. తర్వాత పచ్చిశనగపప్పు వేసాం. పచ్చిశనగపప్పు కొద్దిగా వేగాలి. వేగిన తర్వాతే మనం మన మినప్పప్పు వేయాలి. వెంటనే వేస్తే ముందు మినప్పప్పు మాడిపోతుంది, పచ్చిశనగపప్పు తొందరగా ఉడకదు, వేగదు. అందుకోసం రెండింటిని కొంచెం గ్యాప్ ఇచ్చి వేయండి. అలా వేస్తే అయితే ఇప్పుడు 2 చట్నీలు కాబట్టి కొద్దిగా అల్లం ముక్కలు కూడా ఎక్కువగా వేసుకుందాం. ఒకటే చట్నీ అయితే ఒక 2 ముక్కలు 3 ముక్కలు సరిపోతుంది. రెండిట్లోకి ఈవెన్గా రావాలి కాబట్టి మనం పచ్చిమిరపకాయలు కూడా చూడండి ఒక 15 అలా ఉంటాయి. వాటిని కూడా 2 ముక్కలుగా చేసుకొని వేయండి. డైరెక్ట్గా ముక్కలు లేకుండా వేస్తే అది మన మీదకి చిట్లి మనకి కొద్దిగా ఇబ్బందిగా నూనె తోలుతుంది. అందుకోసం ముక్కలు వేసేసేయండి. చక్కగా కలపండి. కొద్దిగా జీలకర్రని కూడా యాడ్ చేయండి. కొద్దిగా కాదు, రెండింటికి కావాలి కాబట్టి 2 స్పూన్లు అయినా యాడ్ చేయండి. జీలకర్ర ఎంత ఎక్కువ తింటే అంత మంచిది. అది తినడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. అందుకని జీలకర్రని బాగా వాడండి. డైజెషన్ ప్రాబ్లం నుంచి విముక్తి చెందండి.
చాలా చాలా బాగుంటుంది. అయితే ఇవన్నీ కూడా బాగా వేగనివ్వండి. అది ఎంత బాగా వేగితే అంత మంచిదండి. అలాగే ఒక 5-6 ఎండుమిరపకాయలు కూడా వేయండి. ఎందుకంటే మనకి కలర్ కూడా రావాలి. మరి గ్రీన్ అంతా గ్రీన్ అయిపోతుంది కాబట్టి కొంచెం ఎండుమిరపకాయలు వేస్తే పచ్చడి కొద్దిగా కలరు ఉంటుంది, కొద్దిగా మరి ఘాటుగా కూడా ఉండాలి కాబట్టి కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఈ ఫ్రైని అంతా కూడా బాగా కలిపి మనం ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఎందుకంటే ఈ రెండింటికి ఈవెన్గా పంచాలి కాబట్టి, అంటే ఏ పచ్చడికి ఎంత కావాలంటే అంత మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఒకసారి రెండు పచ్చళ్ళు మనం తయారు చేస్తున్నాం కాబట్టి దానికోసం ముందుగా దీన్ని పక్కకి తీసుకోండి. తీసేసుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువైతే ఆయిల్ని కూడా దీంట్లోకి తీసేసుకోండి. ఎందుకంటే మరి మన ఎక్కువ ఆయిల్ ఉండవసరం లేదు. ఇప్పుడు టమాటాని వేయించండి. ఈ టమాటా ఓన్లీ కొత్తిమీర పచ్చడిలోకి మాత్రమే వాడతాం. ఎందుకంటే మరి శనగపప్పు పచ్చళ్ళకి టమాటా అంత బాగోదు, వేసుకునే వేసుకుంటారు. అలాగే ఈ టమాటాని కూడా వేరు చేసేసి వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ యొక్క టమాటాని తీసేసుకున్న తర్వాత మనం ఇందాక ఆయిల్ తీసాం కదండి పోపులోకి, ఆ ఆయిల్ని మళ్ళీ తిరిగి అందులో యాడ్ చేయండి. అయితే కొత్తిమీర చూడండి, ఈ ఆయిల్ మనం పక్కన పెట్టుకొని కొత్తిమీర బాగు చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. మనం కొత్తిమీరలో చిగుళ్ళన్నీ వేరే కూరలకు వాడుకున్నా మనకి మొదళ్ళు అనేవి ఉంటాయి కానీ దాంతో మనం పచ్చడి చేస్తాం. కొత్తిమీర శుభ్రంగా ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని కడిగి పెట్టుకొని పక్కన ఉంచుకుంటున్నాం. ఆ కొత్తిమీరని మనం ఇప్పుడే కదా ఆయిల్ వేడి చేసిన పెనం ఉంది కదండి, దాంట్లో వెయ్యాలి. దేంట్లో వేయాలి? మనం ఇందాక ఆయిల్ వేడి చేసిన దాంట్లో మనం కొత్తిమీరని వేపాలి. ఈలోపు మైసూర్ బజ్జీ అంతా కూడా బాగా మన పులుస్తుంది. ఈలోపు ఈ రెండు పచ్చళ్ళు చేసుకుంటాం. చూడండి, అలాగా మనం రెండింటిని అంటే కొత్తిమీర మొత్తం బాగా వేపి అయితే తర్వాత మనం ఇప్పుడు అన్నీ అయిపోయింది, కొత్తిమీర కూడా బాగా వేగుతుంది. ఈలోపు మనం శనగపప్పు పచ్చడి చేసుకుందాం. శనగపప్పు తక్కువ ఉంది కాబట్టి మనం ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే 2-3 అల్లం ముక్కలు, కొద్దిగా శనగపప్పు అదంతా తీసుకొని వేపింది. ఈ శనగపప్పుని అందులో వేసి మనం మిక్సీ ఆడేసుకుందాం. మిక్సీ ఆడేసుకుంటే ముందుగా మనకి శనగపప్పు పచ్చడి తయారైపోతుంది. అలాగే దీంట్లో 2 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఖచ్చితంగా వేసుకోండి. నాకు వీడియో మిస్ అయింది స్కిప్పింగ్, అందుకని నేను చూపించలేకపోయాను. ఖచ్చితంగా 2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. టేస్ట్ సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకొని మిక్సీ ఆడుకోండి. ఒకవేళ ముందు మిక్సీ ఆడుకున్నప్పుడు మనకి శనగపప్పు వేయకుండా ముందు మన పోపుని మిక్సీ ఆడుకొని తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని తర్వాత శనగపప్పుని వేయండి. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే శనగపప్పు బాగా గ్రైండ్ అయిపోకుండా కొద్దిగా బరక బరకగా ఉంటుంది. అలాగే చట్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, శనగపప్పు కూడా ఆడిన తర్వాత దీంట్లో ఒక్క రెండు రెబ్బలు, రెండు పిక్కల టైప్లో పిక్కలు తీసేసిన చింతపండుని వేసి మిక్సీ ఆడుకోండి. మీరు ఈ టైంలో కూడా ఒకసారి వీలైతే మరి అవి కూడా వేసుకోవచ్చు. ఏంటి, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటే ఆ వెల్లుల్లిపాయ రెబ్బల వాసనకి చాలా అద్భుతంగా వస్తుందండి. ఈలోపు పక్కనే మనం కొత్తిమీరని ఫ్రై చేస్తున్నాం కదా, దానికి మూత పెట్టుకున్నామండి. చెక్ చేసుకుంటే మనకి అన్ని పనులు ఒకేసారి అవుతున్నాయి అన్నమాట. కొత్తిమీర చూడండి అలా బాగా మగ్గుతుంది, దాన్ని మనం ఏమీ చేయలేదు, ఇందాక వేసాము, ఇప్పుడు మగ్గుతుంది. ఈలోపు మనకి ఈ శనగపప్పు చట్నీ తయారైపోయింది. అంటే తాలింపు పెట్టలేదు, తయారైపోయి ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఉంచుకుంటాం, అంటే మిక్సీ ఖాళీ చేసుకుంటాం. చూడండి ఇదంతా కూడా బాగా ఫ్రై అయింది కదా. ఈ ఫ్రై అయిందంతా కూడా ఒక మిక్సీలోకి తీసుకొని అలాగే టమోటా ముక్కలు, తర్వాత తాలింపులు అవన్నీ కూడా వేసేస్తే మనకి ఆ టమాటా ముక్కలు ఇవన్నీ వేసినవి కూడా వీడియో మిక్స్ అయింది. దానివల్ల పచ్చడి ఇలా తయారైందండి. అయితే ఈ రెండు పచ్చళ్ళు పక్క పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు తాలింపుకి వెళ్ళిపోతున్నాం. చివరిగా తాలింపుకి వెళ్ళిపోయి చివరి తాలింపులో మనం ఏం చేస్తున్నామంటే మళ్ళా కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాము. సేమ్ బాండీలో ఆయిల్ వేసుకొని మళ్ళీ శనగపప్పు, అలాగే మినప్పప్పు, అలాగే కొద్దిగా ఇప్పుడు ఎండుమిరపకాయలు గట్టా ఏమీ అవసరం లేదు. వీలైతే మన దగ్గర ఉన్న కరివేపాకు, అలాగే మినప్పప్పు రెండు యాడ్ చేయండి. ఓన్లీ తాలింపుకే కాబట్టి. అయితే కొద్దిగా ఎండుమిరపకాయలు ఏమన్నా రెండు, అంటే మనకి కలర్ కోసం ఒక రెండు ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు. కరివేపాకు ఎంత వేసుకున్నా పర్లేదు, లేత కరివేపాకు వేసామండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెండు మిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనకి చట్నీలో కనబడడం కోసం, అంటే మనం తాలింపు పెట్టాము అనడం కోసం రెండు మిరపకాయలు వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోండి, ఎందుకంటే కలర్ రావాలి. ఇంకోటి ఏంటంటే మనం అన్నీ వేసాం కానీ దీంట్లో పసుపు ఒకటి మర్చిపోయాం. అది వీలైతే మనం ఇందాక వేపేటప్పుడే వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు చివరిగా కూడా ఇలాంటప్పుడు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి ఈ తాలింపునంతా తీసుకొచ్చి రెండు చట్నీల్లో దీనికి కావాల్సింది దీనికి, అలాగే పల్లి మన వేరుశనగ చట్నీ కావాల్సింది, వేరుశనగ కాదు సారీ, మన పచ్చి శనగపప్పు చట్నీ కావాల్సింది శనగపప్పుకి, కొత్తిమీర చట్నీ కావాల్సింది కొత్తిమీరకి, రెండింటికి వినిగ పంపించండి, వేసేయండి. వేసేసి ఆయిల్ కూడా అలాగే సర్దేయండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా సాల్ట్ ఏదైనా కొంచెం తక్కువ ఎక్కువ అయితే అవి ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే అద్భుతంగా కుదిరినాయి, మీకు కూడా అలాగే ఉంటాయని నేను అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. అలాగే ఘాటుగా కూడా ఉంటుంది తినేటప్పుడు అస్సలు. మరి మనం బజ్జీలు ఒకటి ఉన్నాయి మిగిలిపోయింది, ఆ బజ్జీలు కూడా చేసేసుకున్నామంటే, అంటే ముందుగా ఇది కొద్దిగా ఎక్కువ ప్రాసెస్ కాబట్టి దీన్ని ముందుగా ప్రిపేర్ చేసేసుకున్నామంటే ఒకవేళ బజ్జీలు వేడివేడిగా వేసేసుకున్నా వెంటనే తినేయచ్చు.
అలాగే ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు మీకు ఏదైనా నచ్చినట్లయితే ఆ పాయింట్ కోసం ఒకవేళ డిస్లైక్ చేయాలనుకుంటే ఎందుకు డిస్లైక్ చేశామనేది ఒక్క మెసేజ్ ఒకటి పెట్టండి. దానివల్ల నేను నెక్స్ట్ టైము అలా కాకుండా రెక్టిఫై చేసుకుంటాను ఆ ప్రాబ్లమ్ని. దానికోసం మీరు ఒక్కసారి రిక్వెస్ట్ చేయొచ్చు. నేను మీరు ఏం చెప్పినా కూడా దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాను. అందుకోసం నేను మీకు చెప్తున్నాను. చూడండి ఎంత అందంగా కనపడుతున్నాయి ఈ చట్నీలు. ఈ చట్నీలో ఇడ్లీ, బజ్జీ, గారి ఏదైనా సరే అద్భుతం అంటే అద్భుతంగా తయారవుతాయి. అయితే మనం ఇంకా మరి వెళ్ళిపోదామండి.
పోయి
ఎక్కడికి? మన మైసూర్ బజ్జీ దగ్గరికి వెళ్ళిపోదాం.
పోసేద్దాం మొత్తం.
అయితే ముందుగా పామ్ ఆయిల్ తీసుకుంటున్నాం. ఇందులో పామ్ ఆయిల్ అయితే
చాలేమో.
చాలు,
మనకి కొద్దిగా కలిసి వస్తుంది. ఇంకోటి ఏంటంటే నురుగు అనేది ఎక్కువ రాదు.
తొందరగా వేడెక్కుతుంది ఎక్కువ.
చూడండి, మనం ముందుగా 10 నిమిషాలు, సారీ, ఒక 2-3 గంటలు నానబెట్టుకొని పెట్టుకున్న ఆ పిండి అండి ఎంత స్మూత్గా వచ్చిందంటే అసలు బజ్జీ ఇలా వేస్తే అలా ఉడికిపోయేలాగా.
అంతే, ఇదే కన్సిస్టెన్సీ కరెక్ట్ వచ్చింది.
అందులోని మనం వంట సోడా అవన్నీ వేసాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది.
చేసుకునే ముందు అలా బాగా తిప్పుకోవాలి. ఎంత బాగా తిప్పుతుంటే అంత గుల్ల గుల్లగా ఉంటాయి మన బజ్జీలు.
చూడండి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అసలు ఒక్కసారి అలా కలుపుకోండి.
అంతేనా?
మనం తీసిన తర్వాత కలిపి లాగి లాగి కొట్టండి, అది ఇంకా బాగా వస్తుంది గుల్లగా.
చపాతీ పిండిలో మనం చపాతీ పిండి ఎంత బాగా నలిపితే చపాతీ బాగా వస్తుందో బజ్జీలు కూడా అంతే బాగా కలిపి
మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది. చూడండి, అలా కలుపుకుంటూ ఉండండి. అసలు మీరు మిస్ అవ్వరండి అంటే నేను చెప్తున్నాను కదా, అంత అద్భుతంగా ఉంటుంది.
చూపెట్టావా?
అలా పైకి వచ్చేయాలి.
అయితే ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
సెంటర్కి చిన్న ముక్క ఒకటి వేసుకొని తేలుకోవాలి బజ్జీ.
చెక్ చేసుకొని దాన్ని బయటికి తీసేయండి. తీసేసిన తర్వాత ఒక్కొక్కటి జాగ్రత్తగా మీకు వీలైనంత వరకు వెయ్యండి.
బజ్జీ నీ చేయి గుప్పుడు ఎంత పడితే అంత, నాకు వీలు వరకు.
రౌండ్గానే రావాలి లేకపోతే ఇంకోలా రావాలని మీరు ఏం ఆలోచించద్దు.
రెండు అంటుకోలే
మనం ఇంట్లో చేసుకొని తింటున్నాం. రాను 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 ప్రాక్టీస్ చేసాం అనుకోండి, మోర్ ప్రాక్టీస్ ఎందుకు రావండి, రౌండ్గా అయ్యి వస్తాయి.
పెట్టేసి
కానీ మనం ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి మన ఛానల్లో కొద్దిగా ఇబ్బందిగా ఉండి కొంచెం తోకలు వచ్చినట్టు లేకపోతే కొద్దిగా సైడ్ అయిపోయినట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది.
వస్తాను.
అందులో మరి గోధుమ పిండితో ట్రై చేస్తున్నాం కదా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా పిల్లలు కానీ పెద్దలు కానీ అలాగే వృద్ధులు కానీ ఎవరైనా సరే తినడం కోసం మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా చాలా బాగుంటాయి.
పొంగుతున్నాయి పైకి.
అస్సలు ఈ రెసిపీని మనం టిఫిన్గా చేసుకుంటే ఈవినింగ్ లేదా మార్నింగ్
అవునా?
వేసే బజ్జీలన్నీ
చాలా ఇష్టంగా తింటారు. అందరూ కూడా ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా తింటారు. నేనైతే మాత్రం అలాగే ఫీల్ అయ్యాను చేసిన తర్వాత.
ఉండు, అప్పుడే చూపించుకో.
మీరు ఎలా ఫీల్ అయ్యారు, మీకు ఎలా వచ్చింది, ఎలా కుదిరింది అనేది మీరు తెలియజేయండి.
అను కాదు.
మరి ఇంకా మీరు ఒకవేళ ఏదైనా నచ్చని విషయం ఉంటే మీరు డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయొచ్చు, నేను చూసుకొని దాన్ని రెక్టిఫై చేసుకుంటాను.
ఇది ఒక వాయ.
అలాగా 2-3 వాయిగల కింద మనం చేసేసుకొని పెట్టుకున్నామండి. చూడండి, అలా బయట పక్కకు తీసేసుకొని అలాగే రెండో వాయ మూడో వాయ మనం ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు పెట్టేసుకొని తీసేసుకుంటున్నాం. వేసింది మళ్ళీ మళ్ళీ చూపించలేదు, ఒకటి అటు ఇటుగా అవుతాయి అంతే తప్ప రౌండ్ షేప్లు అంటే రావు, కానీ టేస్ట్ మాత్రంలో ఏ మాత్రం డిఫరెన్స్ రాదు. చాలా అద్భుతంగా కుదిరింది. మా పిల్లలు అయితే వదిలిపెట్టకుండా తిన్నారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఎంతో అద్భుతమైనటువంటి మైసూర్ బజ్జీ. చూడండి, నొక్కితే అలా అదండి, స్పాంజీ కంటే స్పాంజీ అండి. అసలు విడదీసామంటే మనకి ఎలా ఉంటుందంటే మొత్తం గుల్ల లోపలంతా గుల్లగానే ఉంటుంది. అంత అద్భుతంగా ఉంటుందండి. చాలా చాలా బాగా కుదిరింది మాకు. మీకు కూడా ఎలా వచ్చిందో ఒకసారి విడదీసి కూడా చూపిస్తాను. అదండి చూడండి, ఎంత అబ్బాబ్బాబ్బా. ఈ గుల్లలోకి మనం వేరుశనగ మన చట్నీ పెట్టుకొని అలాగే కొత్తిమీర చట్నీ పెట్టుకొని కమ్మగా తినొచ్చండి. ఇంటి ఇల్లు పాది కూడా హ్యాపీగా తినొచ్చు. చాలా చాలా బాగా కుదిరింది. మీకు కూడా అలాగే కుదురుద్ది, అలాగే నచ్చుతుందని ఆశిస్తూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.